Welcome to my YouTube channel chiranjeeviasrpaderu. చూడండి, ఇలాంటి వింత ఊటను ఎప్పుడైనా చూసారా? ఒకవేళ చూసినట్లయితే కామెంట్ చేయండి. చూడండి, రాయి మధ్యలో నుంచి వాటర్ వస్తుంది. వర్షాలు ఎక్కువగా పడటం వలన ఇలా రాయి మధ్య నుండి కూడా వాటర్ వస్తుంది. కాళ్ళకి బురద పట్టుకోవడం వలన కడుక్కుంటున్నాను. చూడండి, ఇలాంటిది ఉందని మా ఊరి వాళ్ళకే తెలియదండి నాకు తెలిసి. చూడండి, వాటర్ అయితే ఎలా వస్తుందో చూడండి. మా ఫ్రెండ్ అయితే ఒకసారి చూడండి, మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, ఇద్దరు వచ్చారు. వాటర్ వస్తుందో చూడండి ఒకసారి, లోపల నుంచి వస్తుంది. ఒకసారి మా ఫ్రెండ్ తాగి చెప్తాడు ఎలా ఉందో.
ఎలా ఉంది తెలుసా? తీయగా ఉంది అనుకున్నారా? చప్పగానే ఉంది.
మనం తాగే వాటర్ లానే ఉందా?
ప్యూర్ చూడండి, చేతిలో అయితే ఏమీ లేదు, మొత్తం ఫిల్టర్ వాటర్ అయితే ఎలా వస్తుందో సేమ్ యాజ్ it is అలాగే వస్తుంది. చూడండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.